తిరుపతి జిల్లా పుల్లంపేట పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగిన మహిళ మెడలో బంగారు సరడు లాక్కుని కత్తితో బెదిరించిన కేసును పోలీసులు అత్యంత సమర్థవంతంగా ఛేదించారు మనకి జీవో వస్తే మన రైల్వే కోడూరు రూరల్ సర్కిల్ లోని పుల్లంపేట పోలీస్ స్టేషన్ పరిధిలో ఐదో తేదీన హాస్పిటల్ సెంటర్ లో ఒక దొంగతనం జరిగింది మహిళలు ఇద్దరు నడిచి వస్తా ఉంటే ఒక మోటార్ సైకిల్ పైన వచ్చిన వ్యక్తి మాస్క్ పెట్టుకొని ఆమె మెడలోని నగని లాక్కుపోతాడు వాళ్ళు ఎంటపడతా ఉంటే అతను మీరు కనుక అరిస్తే మీ సంగతి చూస్తానని బెదిరిస్తాడు వాళ్ళు పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇచ్చారు దాని మీద కేసు నమోదు చేయడం జరిగింది పులంపేట పోలీస్ స్టేషన్ క్రైంలో దీంట్లో అందుబాటులో ఉన్న సాంకేతిక ఆధారాలు తోటి గౌరవ ఎస్పి తిరుపతి జిల్లా ఎస్పి ఎల్ సుబ్బారాయుడు గారు మరియు ఎడిషన్ ఎస్పీ రవిమో ఆచార్య గారి ఆధ్వర్యంలో ఈ వివిధ సాక్ష్యాత్ టెక్నికల్ ఎవిడెన్స్ ని గ్యాదర్ చేసుకొని మన రైల్వే కోడు రోల్ గారు డి శ్రీనివాసులు గారు ఆయన టీం కులంపేటారు చంద్రెడ్డి అప్పగారు హెడ్ కానిస్టేబుల్స్ విజయభాస్కర్ ప్రసాద్ బాబు అట్లనే ఈశ్వరుడు వీళ్ళంతా కలిసి అతి తక్కువ కాలంలో ఈ ముదాయిని పట్టుకోవడం జరిగింది ముదాయి దగ్గర నుంచి ఏదైతే దొంగతనం జరిగిందో దానికి సంబంధించిన బంగారు సరుడు యాజిడీజ్గా రికవర్ చేయడం జరిగింది ఈరోజు అతన్ని అరెస్ట్ చేసి బోర్టుకు పంపిస్తున్నాం అతను ఆ రోజు వాడిన మొబైల్ ఫోను అట్లానే అతను వాడిన బైక్ బైక్ను కూడా సీజ్ చేయడం జరిగింది దయచేసి ప్రజలందరికీ కూడా పోలీస్ తప్పున విజ్ఞప్తి ఏమిటంటే మీరు ప్రయాణం చేసేటప్పుడు కొద్దిగా జాగ్రత్తతోటి ఉండాలి వెంటనే పోలీస్ స్టేషన్లో ఏదైనా నేరం జరిగితే వెంటనే పోలీస్ స్టేషన్లో తెలియజేయాలి అట్లానే ఈ బిజినెస్ ఎస్టాబ్లిష్మెంట్స్ ఏవైతే ఉన్నాయో వ్యాపార సముదాయాలు భవనాలు వాళ్ళందరూ కూడా సీసీ కెమెరాలని ఇన్స్టాల్ చేయాలి ఇన్స్టాల్ చేసుకుంటే మీ వస్తువులకి అట్లానే మీకు వచ్చే కస్టమర్ల యొక్క వస్తువులకి కూడా మనం రక్షణ కల్పించడం అవుతాం మంచి పోలీసింగ్ ఇచ్చిన అవుతాం సేఫ్టీ సొసైటీ ఎప్పుడు కూడా అభివృద్ధి పదంలో ముందుకెళ్తుంది థ్యాంక్ యూ